అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 24, 2025 సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:07, సూర్యాస్తమయం సాయంత్రం 6:09. తిథి బహుళ దశమి, రాత్రి 12:34 వరకు. తదుపరి ఏకాదశి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, రాత్రి 12:31 వరకు. తదుపరి శ్రావణి నక్షత్రం. యోగం పరీగ, పగలు 12:59 వరకు. తదుపరి శివం. కరణం వనజి, పగలు 12:40 వరకు. తదుపరి భవ. శుభ సమయములు ఉదయం 6:15 నుండి 6:51 వరకు. తిరిగి సాయంత్రం 7:27 నుండి 7:51 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. వర్జము ఉదయం 8:15 నుండి 9:53 వరకు. పునర్ప్రారంభం తెల్లవారితే 4:30 నుండి 6:04 వరకు. అమృత గడియలు రాత్రి 6 గంటల నుండి 7:38 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.